Devara సినిమా రిలీజ్ అయ్యి నిన్నటికి వారం రోజులు పూర్తయింది. మరి ఈ వారం రోజుల్లో అసలు ఈ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి, ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎంత, ఇంకా రావాల్సిన కలెక్షన్లు ఎంత, ఏ ఏరియాలో ఎంతెంత పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు, ఏ ఏ ఏరియాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది, ఏ ఏ ఏరియాల్లో ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్లాల్సి ఉంది అన్న వివరాలను క్లారిటీగా క్లియర్గా ఈ వీడియోలో చెప్పుకుందాం. దేవర సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ప్రమోషన్ ఖర్చులతో కలిపి మొత్తం నూట ఎనభై నాలుగు కోట్ల రూపాయలు వస్తేనే ఈ సినిమా లాభాల్లోకి వెళుతుంది. ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు కూడా సేఫ్ జోన్లోకి వెళ్ళినట్టు అవుతుంది. మరి ఈ సినిమా విడుదలయ్యి వారం రోజులు అవుతుంది కదా, భారీగా కలెక్షన్లు వస్తున్నాయి కదా, పోటీగా మరే ఇతర సినిమా కూడా లేదు కదా. సో మొదటి వారం రోజుల్లోనే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలి కదా, వెళ్ళిందా లేదా, ఈ సినిమా పరిస్థితి ఏంటి అన్న డౌట్ అయితే అందరికీ వచ్చే తీరుతుంది. నిజాలు నిర్భయంగా చెప్పాలంటే, వాస్తవాలు చెప్పాలంటే ఈ సినిమా ఇప్పటికే బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు ఎంతైతే పెట్టుబడిని పెట్టారో, ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ అయితే ఈ సినిమాకు రావాల్సి ఉందో ఆ టార్గెట్ను మొదటి వారం రోజుల్లోనే ఈ సినిమా అవలీలగా దాటేసింది. మొదటి రోజున ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా తొంభై ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో రోజున ఈ సినిమాకు ఇరవై తొమ్మిది కోట్ల రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, మూడో రోజున ఆదివారం నాడు ఈ సినిమాకు అక్షరాల ముప్పై కోట్ల అరవై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక నాలుగో రోజున పది కోట్ల ఒక లక్ష రూపాయల షేర్ కలెక్షన్ రాగా, ఐదో రోజున కూడా పది కోట్ల అరవై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఆరో రోజున ప్రపంచవ్యాప్తంగా పదిహేను కోట్ల పన్నెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, ఏడో రోజున మాత్రం ఈ సినిమాకు అక్షరాల ఐదు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. ఇక్కడ మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి, నేను చెప్పే ఈ ఫిగర్స్ అన్నీ కూడా షేర్ కలెక్షన్ల గురించి మాత్రమే, గ్రాస్ కలెక్షన్ల గురించి మాత్రం కానే కాదు. గ్రాస్ కలెక్షన్లు వేరు, షేర్ కలెక్షన్ వేరు. గ్రాస్ కలెక్షన్లు అంటే ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలోంచి టికెట్ల ద్వారా వచ్చిన మొత్తం డబ్బులన్నింటినీ కలిపితే గ్రాస్ కలెక్షన్ అంటారు. ఆ గ్రాస్ కలెక్షన్లలోంచి ప్రభుత్వానికి కట్టాల్సిన ట్యాక్సులు అంటే జిఎస్టీని తీసేయాలి. ఆ తర్వాత కూడా థియేటర్లు, మల్టీప్లెక్స్ల యాజమాన్యాలకు కలెక్షన్లలోంచి కాస్త పర్సంటేజీని ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ పోను డిస్ట్రిబ్యూటర్కు మిగిలేదాన్నే షేర్ కలెక్షన్ అంటారు. ఏదైనా సినిమా లాభాల్లోకి వెళ్ళిందా, నష్టాల్లోనే మిగిలి ఉందా అన్నది తేల్చేది కూడా షేర్ కలెక్షన్లే. రాధేశ్యామ్ సినిమాకు కూడా వందల కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చి ఉండవచ్చు కాక, కానీ రావాల్సినంత రేంజ్లో షేర్ కలెక్షన్లు రాలేదు కాబట్టి ఫ్లాప్గానే మిగిలిపోయింది. ఇది షేర్ కలెక్షన్లు గ్రాస్ కలెక్షన్లకు ఉన్న తేడా. అన్ని సినిమాల మాదిరిగానే ఈ దేవర సినిమా టీం కూడా నెంబర్ గేమ్ ఆడుతూనే ఉంది. దేవర సినిమాకు రోజు కూడా వందల కోట్ల రూపాయల కలెక్షన్ వస్తున్నట్టు ప్రతిరోజు పోస్టర్లను రిలీజ్ చేస్తూనే ఉంది. ఇవన్నీ అయితే అబద్ధాలు మాత్రం కాదు, నిజాలే. కాకపోతే గ్రాస్ కలెక్షన్ గురించి మాత్రమే ప్రచారం చేస్తున్నారు తప్పితే అసలు డిస్ట్రిబ్యూటర్లకు మిగిలే డబ్బు ఎంత అన్నది మాత్రం బయటకు చెప్పడం లేదు. అది అసలు సంగతి. ఆ సంగతిని పక్కన పెడితే దేవర సినిమాకు మొదటి వారం రోజుల్లో ఏ రోజు ఎంత కలెక్షన్ వచ్చాయన్నది మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఏరియాల వారీగా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, మొదటి వారం రోజుల్లో ఈ సినిమాకు వచ్చింది ఎంత, ఏ ఏ ఏరియాలు లాభాల్లోకి వెళ్ళాయి అన్న వివరాలను చెప్పుకుందాం. దేవర సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు నలభై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే మొదటి వారం రోజుల్లో ఈ సినిమాకు మొత్తం మీద నైజాం ఏరియాలో నలభై తొమ్మిది కోట్ల నలభై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే నైజాం ఏరియాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోయారు. పెట్టిన పెట్టుబడిని తిరిగి రావడమే కాకుండా అదనంగా ఐదు కోట్ల నలభై మూడు లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసింది. ఇక సీడెడ్ జిల్లాలు అంటే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. మొదటి వారం రోజుల్లో ఈ సినిమాకు రాయలసీమ జిల్లాలో ఇరవై రెండు కోట్ల అరవై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమా ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడి వచ్చేసింది. అదనంగా మరో అరవై రెండు లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసింది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పన్నెండు కోట్ల నలభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఇదే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మొదటి వారం రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల పదమూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా దేవర సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా ఈ సినిమాకు వారం రోజుల్లోనే ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎనభై ఎనిమిది లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసింది. ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. మొదటి వారం రోజుల్లోనే దేవర సినిమాకు తూర్పుగోదావరి జిల్లాలో ఏడు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో కూడా దేవర సినిమాకు పెట్టిన పెట్టుబడి వచ్చేసింది. అదనంగా మరో పదిహేడు లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసింది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే మొదటి వారం రోజుల్లో ఈ సినిమాకు పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో దేవర సినిమా డిస్ట్రిబ్యూటర్లు ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదన్నమాట. మరో తొమ్మిది లక్షలు వస్తేనే కానీ ఈ ఏరియాలోని డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళరు. ఇక గుంటూరు జిల్లా విషయానికి వద్దాం. గుంటూరు జిల్లాలో దేవర సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇదే గుంటూరు జిల్లాలో దేవర సినిమాకు మొదటి వారం రోజుల్లో ఏకంగా పది కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే గుంటూరు జిల్లాలో ఈ సినిమా లాభాలకు వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా మరో రెండు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయల లాభాన్ని కూడా దేవర సినిమా తెచ్చిపెట్టింది. ఇక కృష్ణా జిల్లాలో దేవర సినిమాకు ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే మొదటి వారం రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల ఏడు కోట్ల ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో దేవర సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఇంకా లాభాలకు వెళ్ళలేదు. ఇంకా పదిహేను లక్షల రూపాయల కలెక్షన్ వస్తేనే ఈ ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ జోన్లోకి వెళ్తారనమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరులో దేవర సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా ఎనభై ఐదు లక్షల రూపాయల మేర లాభాలు కూడా వచ్చేసాయి. ఇక మొత్తం మీద చూసుకుంటే ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి దేవర సినిమాకు నూట పన్నెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. మొదటి వారం రోజుల్లో ఈ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి నూట ఇరవై రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే రెండు వందల పది కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలెక్ట్ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా హక్కులను ప్రముఖ నిర్మాత నాగవంశీ గారు కొనుగోలు చేశారు. అంటే మొదటి వారం రోజుల్లోనే నాగవంశీ గారికి దేవర సినిమాకు పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేసింది. అదనంగా మరో పది కోట్ల రూపాయల లాభాలు కూడా మిగిలాయి. రానున్న రోజుల్లో నాగవంశీ గారికి మరిన్ని లాభాలు రావడం పక్కా. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా అన్ని ఏరియాల్లోనూ లాభాల్లోకి వెళ్ళిపోయింది. కానీ పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో మాత్రం ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్లాల్సి ఉంది. ఈ సెకండ్ వీకెండ్లో ఈ ఏరియాలో కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోవడం పక్కా. ఇక ఇతర రాష్ట్రాల విషయానికి వద్దాం. కర్ణాటకలో దేవర సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదహారు కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొదటి వారం రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల పద్నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా ఒక కోటి పదిహేను లక్షల రూపాయల మేర కలెక్షన్లు కర్ణాటక రాష్ట్రంలో ఇంకా రావాల్సి ఉంది. అప్పుడే కర్ణాటకలో ఈ సినిమా సేఫ్ జోన్లోకి వెళ్ళినట్టు అవుతుంది. ఇక తమిళనాడులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఆరు కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇప్పటి వరకు ఈ సినిమాకు కేవలం మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అంటే ఇంకా రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయల కలెక్షన్లు తమిళనాడులో రావాల్సి ఉందన్నమాట. ఇక కేరళలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఒక కోటి రూపాయల పెట్టుబడిని పెట్టారు. మొదటి వారం రోజుల్లో కేరళలో ఈ సినిమాకు కేవలం ఎనభై మూడు లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అంటే కేరళలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా పదిహేడు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక హిందీ ప్లస్ భారత్లోని అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఈ ఏరియాలో ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో ఇరవై ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ ఏరియాలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయిందనమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై ఏడు కోట్ల రూపాయల పెట్టుబడిని కూడా పెట్టారు. మొదటి వారం రోజుల్లోనే ఈ సినిమాకు ఓవర్సీస్లో అక్షరాల ముప్పై రెండు కోట్ల పది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్లో కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రావడమే కాకుండా అదనంగా ఓవర్సీస్లో ఈ సినిమాకు అక్షరాల ఐదు కోట్ల పది లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసింది. ఏరియాల వారీగా చూసుకుంటే మాత్రం నైజాం ఏరియా డిస్ట్రిబ్యూటర్కు అత్యధిక లాభాలు వచ్చాయి. ఆ తర్వాత అదే రేంజ్లో ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్కు కూడా లాభాలు వచ్చాయి. సీడెడ్ జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు, తూర్పుగోదావరి, గుంటూరు జిల్లా, నెల్లూరు జిల్లా, హిందీ రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లు కూడా లాభాలకు వెళ్ళిపోయారు. కానీ పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, కర్ణాటక రాష్ట్రం, తమిళనాడు రాష్ట్రం, కేరళ రాష్ట్రాలు ఈ ఐదు ప్రాంతాల్లో మాత్రం దేవర సినిమా ఇంకా లాభాలకి వెళ్ళలేదన్నమాట. ఇది ఏరియాల వారీగా దేవర సినిమా పరిస్థితి. ఇక ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ప్రపంచవ్యాప్తంగా దేవర సినిమాకు నూట ఎనభై రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు నూట ఎనభై నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అప్పుడే ఈ సినిమా లాభాలకు వెళ్ళినట్టు లెక్క. అయితే మొదటి వారం రోజుల్లోనే దేవర సినిమా ఈ టార్గెట్ను దాటేసింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లోనే అక్షరాల నూట తొంభై తొమ్మిది కోట్ల నలభై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నాలుగు వందల ఐదు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఇప్పటికే ఈ సినిమా లాభాలకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడి తిరిగి రాబట్టి మరీ అదనంగా ఇప్పటికే ఏకంగా పదిహేను కోట్ల నలభై మూడు లక్షల రూపాయల లాభం కూడా దేవర సినిమాకు వచ్చేసింది.
ఈ దసరా సీజన్లో ఈ సినిమాకు మరిన్ని లాభాలు రావటం పక్కా. మిగిలిన ఐదు ఏరియాల్లో ఒక్క తమిళనాడు మినహా మిగిలిన ఏరియాలన్నీ లాభాల్లోకి వెళ్ళిపోవటం పక్కా. ఇదండి దేవర సినిమా వారం రోజుల కలెక్షన్ల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.